సార్ దయచేసి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ టోటల్ మొత్తము నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టండి నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఫోన్లో లైన్లో ఉన్నారు ఆయన మాటల్లో ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఆయన మాటలో ఆయన మాటల్లోనే ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది నేల చులుపు ఫుల్లు రెడ్ సండి చలుపు ఫుల్లు రెడ్ సాయలు ఐదు బోర్లు కరెంటు ట్రాన్స్ఫారం ఐదు వాచ్మైన షెడ్లు ఒక గేదెల ఫాము ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ చుట్టూ కారు తిరుగుతుందండి అంటే ఈ ల్యాండ్ ఓనర్ ఏం చేశారంటే సార్ పది ఎకరాలకి ఒక రోడ్డు పది ఎకరాలకు ఒక రోడ్డు పది ఎకరాలకు ఒక రోడ్డు అట్లా బిట్లు బిట్లుగా రోడ్లు వేశారండి బిట్లు బిట్లుగా రోడ్డేశారు ఈ నూట అరవై ఐదు ఎకరాలకి చుట్టూ ఫెన్షింగ్ మెయిన్ గేటు ఐదు బోర్లు కరెంటు ట్రాన్స్ఫారం పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు సో ఈ ల్యాండ్లో రెండు చెరువులు ఉన్నాయండి ఇది కనిపిస్తుంది కదండి మిరపండి మిరపకాలు చూడండి ఎర్రగా ఎలా ఉన్నాయో అంటే మీకు వీడియోలు క్లారిటీ కనిపిస్తుంది చూస్తే అర్థమవుద్దండి ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో పొగాకు వేస్తున్నారండి ఫుల్లు రెడ్ సాయలు దయచేసి వీడియో స్కిప్ కూడా చూడండి ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనాలా లేదా మీరు ఆలోచించుకోండి నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకు ఎమ్మడే మెసేజ్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఆ ఇంట్రెస్టు నేను ఈ ల్యాండ్ తీసుకుంటా మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు ఈ చెయ్యొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు నాకు ఈ ల్యాండ్ కావాలి ఆ ఇంట్రెస్ట్ మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీసు మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అది ల్యాండ్ వీడు నా వాట్సాప్ పెట్టారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది నూట అరవై ఐదు ఎకరాలు సార్ నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టా ఒకటే బిట్టు సార్ నూట అరవై పెద్ద బిట్టు కదా సార్ ఒకటే బిట్టు ఎంట్రన్స్ గేట్ ఒకటి ఎంట్రన్స్ మెయిన్ గేట్ ఇచ్చాడు ఆ చిన్న గేట్లే మామూలుగా గేట్ పెట్టుకొని స్టడీ దేనికి దానికి రోడ్లు లో ఉన్నాయి సార్ పిట్టుక పిటికి రోడ్ బాగా అన్ని వేసేసారు అంటే నూట అరవై ఐదు ఎకరాల్లో హా సార్ మీరు చెప్పేది ఏంటంటే లోపల లోపల రోడ్లు వేశారు ఆ రోడ్లు వేసేసారు ఓకే వెరీ గుడ్ నూట అరవై ఐదు ఎకరాల్లో చుట్టూ ఫెన్సింగ్ ఉందా చుట్టూ ఫెన్సింగ్ వేశారు మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కాలువ మామూలుగా ఒక నీళ్ళు వాటర్ నిలబడ్డానికి వాటర్ షెడ్ లో కట్టుకున్నారు అంటే వాటర్ నిలబడ్డానికి ఒక చెరువు లావులా చెరువులో సార్ ఓకే ఎన్ని బోర్లు ఉంటాయి దీంట్లో బోర్లు తక్కువ ఉన్నాయి సార్ నాలుగు ఐదు బోర్లు ఉన్నాయి పర్లేదులే సార్ ఇప్పుడు ఆడ ఎన్ని ఉంటే చెప్పండి నాలుగు ఐదు బోర్లు ఉన్నాయి సార్ ఎనిమిది ఐదు లోపల షెడ్లు ఉన్నాయి వాచ్మెన్ షెడ్లు ఏమన్నా ఆ ఉన్నాయి సార్ షెడ్ ఉంది సెంటర్ లో షెడ్ కట్టారు మొత్తం లోపల ఎన్ని షెడ్లు ఉంటాయి లోపల ఒకటి రెండు మూడు నాలుగు షెడ్లు ఉన్నాయి సార్ నాలుగు షెడ్లు ఉన్నాయి ఆహా వెరీ గుడ్ నాలుగు షెడ్లు ఉన్నాయి నాలుగు షెడ్లు ఉన్నాయి ఫస్ట్ ఎంట్రన్స్ లో ఒక షెడ్ ఉంది మొత్తం ఐదు ఆ దాంతో కలిపి ఓకే టోటల్ మొత్తం నాలుగు షెడ్లే ఉన్నాయి నాలుగు షెడ్లు ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు మనకు ఒక గుళ్ళ తయారు చేస్తారు కదా సార్ అది గుళ్ళు లాగా ఎవరన్నా గెస్ట్ కూర్చోడానికి కూర్చోడానికి అతిథులు వచ్చినప్పుడు పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు కూర్చోవడానికి అవి కట్టారు ఒక అయ్యి కట్టారు అవి ఒక ఆరు ఏడు ఉన్నాయి సార్ అవి ఆహా అంటే ఐదు ఆ గెస్ట్ గెస్ట్ హౌస్ లాగా ఉంటానికి ఒక ఐదు ఆరు ఉన్నాయి మూడు నాలుగు షెడ్లు అవి ఉన్నాయి సార్ సార్ ఇప్పుడు ఈ నూట అరవై ఐదు ఎకరాలు సార్ ఈ ల్యాండ్ ఓనర్ వ్యవసాయం చేస్తున్నారా లేకపోతే కౌలుకిచ్చారా లేదు సార్ కౌలికిచ్చారు ఒకరికాని కాదు కౌలు సార్ పది ఎకరాలు తీసుకుంటే ఒకరి పది ఎకరాలు తీసుకుంటే ఒక ఇరవై ఎకరాలు తీసుకుంటే ఎకరాలు తీసుకుంటే అలా కౌలుకి ఇచ్చేసారు ఆహా చదిలే అంటే ఈ ల్యాండ్ ఓనర్ ఈ ల్యాండ్ ఓనర్ నూట అరవై ఎకరాలు ఇతను చేయట్లేదు చేయట్లా ఇతను ఏం చేశాడంటే మీకు ఒక పది ఎకరాలు నాకు ఒక పది ఎకరా అట్లా అందరు కౌలుకి ఇచ్చేసారు అట్లా వాచ్మెన్ పెట్టారు ఇతనే కబులు పిచ్చేసారు ఎవరు పని చేసుకుంటే వాళ్ళు చేసుకుంటే కూలల్లో వాళ్ళు పెట్టుకుని ఎప్పుడు చూసిన ఒక వంద మంది రెండు వందల మంది దాకా కూలి ఉంటారు సార్ అబ్బా వంద రెండు మంది అంటే నేను పది మంది తీసుకుపోతాను నువ్వు పది మంది తీసుకుపోతే స్వాత ఉంటాను కదా ఒకరే కదా అవును అర్థం కాదు అది ఇప్పుడు నేను పది ఎకరాలు తీసుకున్నాను నాకు ఒక ఇరవై మంది పనులు కావాలా అట్లా అందుకని ఈ నూట ఇరవై ఐదు ఎకరాలు జనం ఏంటంటే ఈ నూట అరవై ఎకరాల్లో ఎప్పుడు కొంతమంది పని చేస్తూనే ఉంటారు ఆ ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు ఎవరు తగ్గట్టు పని చేసుకుంటారు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ బోర్లు బోర్లు నీళ్ళు వస్తాయి సార్

ఆ ఒక్క సెంటున్న కూడా కడిగేస్తాం మేము అదే లేదలే మనం ముందు అడిగేస్తాం ఉందా లేదంటే ఉందా లేదా అని చెప్పేసి అటు ఏదైనా వాగుపోందని ఏమన్నా వాగు పోవరం గలిచిందా లేకపోతే ఏ డబ్ల్యూ పెంట్ గలిచిందా టీకేనా సుక్కలా అని కూడా కడిగేస్తాం మొత్తం సార్ దీంట్లో కరెంట్ ఉందా ఆ కరెంట్ ఉంది సార్ ట్రాన్స్ఫర్ ఉందా హా ట్రాన్స్ఫర్ ఉన్నాయి కరెంట్ ట్రాన్స్ఫర్ ఉంది ఎన్నో ట్రాన్స్ఫర్ లో ఆ ట్రాన్స్ఫర్ ఉన్నాయి సార్ రెండు ట్రాన్స్ఫర్ ఉన్నాయి కరెంటు ఉన్నాయి ఐదు వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి ఎవరైనా గెస్ట్ లు ఏడు ఉన్నాయి

మన ఫిలిం సిటీలో ఉన్నట్టు రోడ్లు అన్ని ఉన్నాయి సార్ బాగా ఏది మీరు చెప్పేది హైదరాబాద్ లో ఫిలిం సిటీ రోడ్లు ఉన్నట్టుంటే అట్లుంటాయి సార్ రోడ్లు అంటే తారు రోడ్ కాదు మామూలు మట్టి రోడ్డు మామూలు అంటే మీరు ఏమంటున్నారంటే ఈ నూట అరవై ఐదు ఎకరాల ల్యాండ్ లో పది ఎకరాలు ఇరవై ఎకరాలు అట్లా బిట్లు బిట్లుగా చేసి చేసి రోడ్లు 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 వేసారు

హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తది డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు ఎటువంటి పరంగా ఇబ్బంది లేదు సరే ఓకే సార్ సార్ ఈ ల్యాండ్ ఏ జిల్ లో వస్తుంది సార్ ప్రకాశం జిల్లా సార్ మండలం సార్ కొండేపి మండలం సార్ కొండేపి మండలం సార్ ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ పెట్లూరు విలేజ్ కింద వస్తుంది పెట్లూరు అనే ఒక విలేజ్ కి దగ్గరలో ఈ ల్యాండ్ వస్తుంది అంటే పెట్రోల్ పెట్లూరు విలేజ్ అదే సార్ రోడ్ కి తారు రోడ్ కి సార్ మెయిన్ రోడ్ కి తమూరు రోడ్ తముటూరు రోడ్ కి ఒక కిలోమీటర్ లోపే సార్ అంటే తార్ రోడ్ నుండి ఎంత దూరం ఉంటది కిలోమీటర్ సార్ తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గర కిలోమీటర్ లోపలకి వెళ్ళాలా కిలోమీటర్ మళ్ళీ మంచి మంచి రోడ్డు మళ్ళీ మట్టి రోడ్డు ఓకే ఇప్పుడు ఈ కిలోమీటర్ వెళ్ళేటప్పుడు మనకు కారు వెళ్తాది కదా కారు వెళ్తా చెట్లు చెట్లు ఏం లేదు సార్ రెబ్బ కూడా కారు డబుల్ బస్సు వెళ్ళిపోవచ్చు రోడ్డు రోడ్ మట్టి రోడ్డు సార్ మెయిన్ రోడ్డు నుంచి ఆడికి కచ్చితంగా కిలోమీటర్ ఉంటది సార్ కిలోమీటర్ లోపే ఉంటది కిలోమీటర్ చదువుతున్నా సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ దీంట్లో దీనికి సార్ వాళ్ళు పది అవుతున్నారు సార్ అది ఏది ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు పది లక్షలు చెబుతున్నారు నూట అరవై ఐదు ఎకరాలు నూట అరవై ఐదు ఎకరాలు మీరు వచ్చి కూకుంటే ఒక ఇరవై అటు తగ్గొచ్చు నేనైతే అదే సార్ రైతులు చెప్పడం అయితే మటుకు ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు చెప్పారు సార్ సో కూర్చుంటే అది ఒక తగ్గవచ్చు కానీ మీరు కూకునే దాన్ని బట్టి మీరు అడిగేదాన్ని బట్టి మీ ఇద్దరు